దేశ రాజధాని ఢిల్లీలో ఎన్డీఏ కూటమి విజయం సాధించి నరేంద్ర మోదీ నాయకత్వంలో మూడవసారి నూతన ప్రభుత్వం ఆదివారం ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో భాజపా నాయకులు సంబరాలు చేసుకున్నారు. రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్ నుంచి వినాయక సర్కిల్ మీదుగా లక్ష్మీ బజార్ వరకు ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. వినాయక సర్కిల్లో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. భారతదేశంతో పాటు ఆంధ్రప్రదేశ్లో తెదేపా, జనసేన, భాజపా ఎన్డీఏ కూటమి విజయం సాధించడంతో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని భాజపా నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తమ అభిమాన నాయకుడు మోదీ జై జై అంటూ నినాదాలు చేశారు. జై భాజపా, జై తెదేపా, జై సేన జనసేన, జై ఎన్డీఏ, జై చంద్రబాబు నాయుడు అంటూ భాజపా నాయకులను నినాదాలు చేశారు.
ఈరోజు ఈరోజు నరేంద్ర మోదీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకార స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో రాయదుర్గం నియోజకవర్గంలోని బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసి మరి బైక్ ర్యాలీలు చేసి టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేయటం జరుగుతోంది. ముఖ్యంగా ఇవాళ ఎన్డీఏ కూటమి ద్వారా మరి మన ఆంధ్రప్రదేశ్లోన అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయని కోరుకుంటున్నాము. నెహ్రూ గారి తర్వాత ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ ప్రమాణ స్వీకారం మోదీ గారు చేయుచున్న శుభ సందర్భంగా శుభ సందర్భంగా మేమందరము కూడా మా ఆనందోత్సాహాలు ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్ని జరుపుకోవటం జరిగింది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా మూడోసారి కూడా ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మోదీ గారిని ప్రధానమంత్రిగా చూడాలన్న కోరిక ఇవాళ నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో భారతదేశం అనేది ఎంతో అభివృద్ధి చెందుతోంది. ప్రపంచ దేశాల్లో కూడా ఇవాళ భారతదేశానికి ఒక అత్యున్నత గౌరవం లభించింది. అంతేకాకుండా ఆర్థిక రంగంలో కూడా మనం ఐదో స్థానానికి చేరుకుంటున్నామంటే మరి ప్రధానమంత్రి మోదీ గారు చేసిన కృషి వల్లనే అని చెప్పగలుగుతున్నాము. అంతేగాక పేద ప్రజల పట్ల అయితేనేమి, మధ్యతరగతి పట్ల అయితేనేమి అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఉచితంగా లెట్రిన్లు కట్టడం, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఉచితంగా ఇళ్ళు ఇవ్వటము, మహిళలకు ఉజ్వల పథకం ఇవ్వటము, తర్వాత ఆరోగ్య మళ్ళా జన్ధన్ పథకం కానీ, బీమా యోజన కానీ, ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మోదీ గారు చేయటం వల్ల ప్రజలందరూ కూడా ఆకర్షితులైనారు. అలాగే ఎన్డీఏ కూటమి ఇవాళ మా రాయదుర్గం నియోజకవర్గంలో కూడా కాలువ శ్రీనివాసులు గారు కూడా అత్యంత మెజారిటీతో గెలుపొందటం కూడా నిజంగా మా కూటమి అభ్యర్థులందరూ కూడా ఆ సందర్భంగా కూడా అది కూడా ఇవాళ మేము జరుపుకుంటున్నామని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లోన ఖచ్చితంగా ఏదైతే మేము డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ కోరుకున్నారో ఆ కల సాకారం నిజమైంది. ఎందుకంటే పైన ఏదైతే ఉందో కింద కూడా అదే ఉంటేనే మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సాధ్యమవుతుందని అనుకో.
నియోజకవర్గం ప్రజలందరికీ ధన్యవాదాలు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో చాలా మంది హర్షం వ్యక్తం చేసినారు. ఈ హర్షాన్ని మా అందరి ద్వారా అందరి సమక్షంలో రాయదుర్గం నియోజకవర్గం ప్రజలందరూ పంచుకున్నారు. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము, చాలా గర్విస్తున్నాము. ఈ మన నాయక నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇట్లనే ముందుకు సాగుతుందని చెప్పని, ఈ కూటమి కూడా వర్ధిల్లుతుందని, రాయదుర్గం ఒకటే కాదు, మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారత్ మొత్తం కూడా బాగా అభివృద్ధి చెందుతుందని మేము ఆకాంక్షిస్తున్నాము.